చూస్తా ఉన్నాం. నలభై ఐదు మందికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ అందించేందుకు మా బ్యూరో చీఫ్ కృష్ణమూర్తి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. రైట్ కృష్ణమూర్తి, దాదాపుగా కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి టీ కాంగ్రెస్ సెకండ్ లిస్ట్ కి సంబంధించి రెండో జాబితాకు సంబంధించి చాలా మంది ఎదురు చూస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ రెండో జాబితాను నలభై ఐదు మందితో విడుదల చేసిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఏ స్థానాల్లో ఏ అభ్యర్థిని ప్రకటించారు అండ్ దాంతో పాటుగా ఈ నలభై ఐదు మందికి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ ఏంటి, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ తో పాటుగా పూర్తి స్థాయిలో కూడా కొంత కాంట్రవర్సీ లేనటువంటి ఏరియాస్ అండ్ దాంతో పాటుగా ఒక్కొక్క అభ్యర్థి ఉన్నటువంటి ప్రాంతాల్లో మొదట జాబితాను విడుదల చేసింది. సో మరి ఇప్పుడు విడుదల చేసినటువంటి ఆల్మోస్ట్ చాలా సీట్లలో కూడా చాలా మంది నేతలు పోటీ పడతా ఉన్నారు. ఆల్మోస్ట్ సీట్లకు సంబంధించినటువంటి చర్చ దాదాపు మూడు రోజుల నుంచి కూడా సాగుతుంది. ఈ నేపథ్యంలో మరి ఎవరెవరికి దాదాపు నలభై ఐదు మంది పేర్లు మనకు కనపడతా ఉన్నాయి, ఎవరెవరు ఉన్నారు?
Thank you Pranay. Congress మొత్తంగా అంటే మొదటి విడత యాభై ఐదు మంది పేర్లను విడుదల చేయగా రెండో విడతలో నలభై ఐదు మంది, అంటే మొత్తంగా చూస్తుంటే వంద మంది పేర్లను, అంటే వంద మంది వంద స్థానాల్లో అభ్యర్థులను దాదాపుగా అధికారికంగా ప్రకటించినట్టుగా ఈ రెండో జాబితా విడతతో స్పష్టమవుతా ఉన్నది. మొదటి విడతలో ఏకాభిప్రాయం ఉన్న సీట్లు అభ్యర్థిగా ప్రకటించారు. అదేవిధంగా ఆసిఫాబాద్ సంబంధించి కూడా అభ్యర్థిని ప్రకటించారు అజ్మీరా శ్యామ్ను. అదేవిధంగా వెడ్మబొజ్జు ఖానాపూర్ నుంచి ప్రకటించారు. అదేవిధంగా ఆదిలాబాద్ సంబంధించి కంది కంది శ్రీనివాసరెడ్డి ఎన్ఆర్ఐ ఈయన పేర్లు ప్రకటించారు. అదేవిధంగా మనము పరిశీలిస్తే ఇక్కడ జూబ్లీకి సంబంధించి మా క్రికెటర్, భారత కెప్టెన్గా పనిచేసినటువంటి క్రికెటర్ అజారుద్దీన్ పేరును ప్రకటించారు. ఇక్కడ నుంచి పీజేఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి కొంత ప్రయత్నం చేసినప్పటికీ ఆయన చివరి నిమిషంలో ఆ పార్టీ అంటే గెలుపు ఆధారంగా నిర్ణయించింది కాబట్టి అజారుద్దీన్ వైపు ప్రజలు కొంచెం మొగ్గు చూపుతున్నారని సర్వేలు చేయడంతో ఆయనకి ఇచ్చినట్టుగా స్పష్టమవుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఖైరతాబాద్ నుంచి పీజేఆర్ కూతురు విజయారెడ్డికి ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ నుంచి టికెట్ ఆశించినటువంటి రోహిన్ రెడ్డి ఏదైతే డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఉన్నాడో డిసిసి అధ్యక్షుడిగా ఆయన అంబర్పేటకు పంపించారు. అంటే అంబర్పేటకు పంపించడం అంటే వి హనుమంతరావు పార్టీ సీనియర్ నాయకుడు, రాజ్యసభ మాజీ రాజ్యసభ సభ్యుడు, ఈయనకు సంబంధించినటువంటి దీంట్లో కొంత అక్కడ ఆయన అనుమతులు పంపించారు. అదేవిధంగా మనం పరిశీలిస్తే ఇక్కడ ఎల్లారెడ్డికి సంబంధించి మదన్ మోహన్ రావు మదన్ మోహన్ రావు ప్రకటించారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే హుజూరాబాద్ సంబంధించి కొంత పొన్నం ప్రభాకర్ను హుస్నాబాద్ ప్రకటించారు. సిద్దిపేట నుంచి హరికృష్ణకు ప్రకటించారు. అదేవిధంగా మనం ఇక్కడ చాలా చాలా చోట్ల చూస్తూ ఉంటే అభ్యర్థుల విషయంలో కొంత పార్టీ ఆచితూచి స్పందించి ఇచ్చినట్టు తెలుస్తుంది. మహేశ్వరం నుంచి మొదట బడంగ్పేట మేయర్గా ఉన్నటువంటి పారిజాత నరసింహారెడ్డికి అనుకున్నప్పటికీ చివరి క్షణంలో కిచ్చనగారి లక్ష్మారెడ్డి చేరడంతో ఆయనకు అక్కడ ఆ స్థానాన్ని కట్టబెట్టారు. అదేవిధంగా మిగతా స్థానాలు చాలా చోట్ల కూడా పార్టీ అభ్యర్థులు అనూహ్యంగా మార్పులు జరిగాయి. ఈ మార్పులు చేర్పులు కూడా కొంత ఆ పార్టీ ఆచితూచి స్పందించి ఏకాభిప్రాయం తీసుకొని ప్రకటించడం మనకు తెలుస్తూ ఉన్నది. మనము లిస్టును పరిశీలిస్తే మొత్తంగా చూస్తుంటే ఇక్కడ సామాజిక కూర్పుతో పాటు మిగతా అంశాలను కూడా పరిగ పరిగణలోకి తీసుకున్న తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా ఈ అశోక్ బోత్ నుంచి ఆదిలాబాద్ సంబంధించిన బోత్ నియోజకవర్గం నుంచి వెన్నెల అశోక్ను ప్రకటించారు. అదేవిధంగా ముదోల్ నుంచి నారాయణరావు పటేల్ని ప్రకటించారు. అదేవిధంగా మనం గమనిస్తే నిజామాబాద్ రూరల్ నుంచి డాక్టర్ రావులపల్లి భూపతి రెడ్డిని ప్రకటించారు. ఈయన చాలా సీనియర్ నాయకుడు, చాలా కాలంగా ప్రజల్లోనే పనిచేస్తూ ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి ఇచ్చారు. అదేవిధంగా సిద్దిపేటకు సంబంధించి అంటే మంత్రి హరీష్ రావుపై పోటీ చేసేందుకు సిద్దిపేట నుంచి పొన్నాల హరికృష్ణకు ప్రకటించారు. అదేవిధంగా నర్సాపూర్ నుంచి అంజిరెడ్డిని రాజిరెడ్డిని ఆవుల రాజిరెడ్డిని, అంటే ఈయన కూడా చాలా సీనియర్ నాయకుడు, చాలా కాలంగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అనేక రకాలుగా కృషి చేశారు. అదేవిధంగా ఇబ్రాహీంపట్నం నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, గతంలో ఎల్బీ నగర్ నియోజకవర్గం నుంచి మల్రెడ్డి రంగారెడ్డి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. ప్రస్తుతం ఇబ్రాహీంపట్నం నుంచి ఆయన బరిలో దిగుతున్నారు. అదేవిధంగా మనం గమనిస్తే మహేశ్వరం నుంచి మనం ఇంతకుముందు చెప్పినట్టుగా కిచ్చనగారి లక్ష్మారెడ్డిని ప్రకటించారు. రాజేంద్ర నగర్ నుంచి ప్రస్తుతం మణికొండ మేయర్గా ఉన్నటువంటి నరేందర్కు అక్కడ స్థానం దక్కింది. శేర్లింగంపల్లి నుంచి ఇటీవలే బీఆర్ఎస్ నుంచి రాజీనామా చేసి చేరినటువంటి ఆ లోకల్ అంటే శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కార్పొరేటర్గా పనిచేస్తున్నటువంటి జగదీశ్వర్ గౌడ్కు స్థానం దక్కింది. అదేవిధంగా తాండూరు సంబంధించి చూస్తుంటే మహేందర్ రెడ్డికి ఇచ్చారు, ఆయన మొదటి నుంచి ఊహించిందే. కాబట్టి సికింద్రాబాద్ కంటోన్మెంట్ సంబంధించి సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి పోటీ చేస్తానని గతంలో ప్రజాయుద్ధ నౌక స్వర్గీయ గద్దర్ కూతురు కోరారు. గద్దర్ కూతురుకు డాక్టరు వనీలకు ఆమెకు చోటు దక్కించారు. అంటే ఇక్కడ మనం పరిశీలించినట్లయితే సామాజిక కూర్పు ప్రత్యర్థి పార్టీని ఇటు బీజేపీ కానీ ఇటు కా బీఆర్ఎస్ కానీ ఈ రెండు పార్టీల నుంచి పోటీ చేసే అభ్యర్థుల బలాబలాలు బలహీనతలు వీటిని దృష్టిలో పెట్టుకొని చేశారు. ఇప్పుడు మనం కంటోన్మెంట్కు సంబంధించిన చూస్తుంటే కంటోన్మెంట్లో చాలామంది పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు, చాలా ఆశావాహులు చాలామంది ఉన్నారు. కానీ ఇటీవల అంటే సిట్టింగ్ ఎమ్మెల్యే సాయన్న చనిపోయిన తర్వాత ఆయన కూతురుకు నందితకు బీఆర్ఎస్ అభ్యర్థిత్వాన్ని కట్టబెట్టింది. అంటే నందితను బలంగా ఢీ కొట్టాలి అంటే గద్దర్ కుటుంబం అయితే సరిపోతుంది, గడ్డం గద్దర్ కుటుంబం అయితే కొంచెం ధీటుగా ఎదుర్కొంటుంది అని బీజేపీ కాంగ్రెస్ భావించింది. భావించే అక్కడ ఈ గద్దర్ గద్దర్ కూతురుకు ఆ స్థానం దగ్గేటారు, గద్దర్ కూతురు ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పేసి కూడా మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా భువనగిరి నుంచి అనిల్ కుమార్కు అనిల్ కుమార్ రెడ్డికి ఇచ్చారు. ఆయన మొన్న మొన్నటి వరకు డీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి అనిల్ కుమార్ రెడ్డి కొద్ది రోజుల క్రితం బీఆర్ఎస్ చేరారు. ఆ వెంటనే అక్కడ సరైన ప్రాతినిధ్యం దక్కట్లేదు, అక్కడ బీఆర్ఎస్లో అక్కడ తనకు చోటు లేదు, తనకు ప్రాతినిధ్యం దక్కట్లేదు, తనకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు అని ఆయన గ్రహించి వెంటనే నెల రోజులలోనే మళ్ళీ ఆయన సొంతింటికి వచ్చారు, గర్వాపసికి వచ్చారు. కాబట్టి ఆయనకు మరోసారి ఆయన టికెట్ కట్టబెట్టారు. అదేవిధంగా ఖమ్మం ఖమ్మం నుంచి తుమ్మల నాగేశ్వరరావు మంత్రి పువ్వాడ అజయ్ మీద బలంగా పోరాడే శక్తి, యుక్తి, రాజకీయ సామర్థ్యము, రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఆ తుమ్మల నాగేశ్వరరావుకు ఇచ్చారు. అదే మనం ఇంకోటి గమనిస్తున్న పాలేరు నుంచి ఖమ్మం జిల్లాలో మంచి రాజకీయ పట్టున్న, రాజకీయ పలుకుబడి ఉన్న, రాజకీయ చైతన్యం కలిగి కలిగిన నాయకుడు మాజీ ఎంపీ, ఖమ్మం మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డిని టికెట్ కేటాయించారు. ఈ రకంగా పరిశీలిస్తే మనం చాలా చోట్ల చాలా రకాలుగా అనేక మంది అభ్యర్థులను కొంత ఆచితూచి స్పందించి, ఆచితూచి వ్యవహరించి, అంటే సర్వేల ఆధారంగా సర్వేల నివేదికలు, గెలుపు గుర్రాలు ఏంటి, ఎలా ఉండబోతున్నారు బలంగా, అంటే కేసీఆర్ను ఈ దఫా ఓడించాలి అంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అన్న విషయాన్ని మొదటి నుంచి దృష్టిలో పెట్టుకున్నటువంటి పార్టీ అధిష్టానం కూడా పార్టీ రాష్ట్ర నాయకత్వంతో ఒకటికి రెండు సార్లు చర్చించి, ఆలోచించి, ఒప్పించి, మెప్పించి ఇచ్చారు. ఇటీవలనే పార్టీలో అంటే కాంగ్రెస్ పార్టీలో బీజేపీని వదిలి కాంగ్రెస్లో చేరినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ఈసారి మునుగోడు టికెట్ ఇచ్చారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో మునుగోడు నుంచి గెలిచినప్పటికీ కొంత పార్టీలో ఉన్నటువంటి కొంత విభేదాల కారణంగా ఆయన పార్టీని వదిలి ఇటీవలే కొద్ది రోజుల ఏడాది క్రితము బీజేపీలో చేరారు. బీజేపీలో చేరిన చేరకన్నా ముందే కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే సభ్యత్వానికి కూడా ఆయన రాజీనామా చేశారు. ఫలితంగా ఉప ఎన్నిక వచ్చింది. ఉప ఎన్నికలో ఆయన పోటీ చేశారు. హోరాహోరీ పోరాటం చేసినప్పటికీ ఆ బీఆర్ఎస్ చేతిలో ఆయన ఓటమి తప్పలేదు. ఆ తర్వాత కొంత కొంతకాలంగా బీజేపీలో కొంత స్తబ్దుగా ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి నిన్న మొన్న పా బీజేపీకి రాజీనామా చేసిన రాజగోపాల్ రెడ్డి నిన్న కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈరోజు కూడా మల్లికార్జున ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి రాజగోపాల్ రెడ్డికి ఆ వెంటనే అధిష్టానం మునుగోడు టికెట్ను కట్టబెట్టింది. అంటే ఈ రకంగా చూస్తుంటే పార్టీలో కొత్త పాత కలయికలతో పాటు సీనియర్లు జూనియర్లు ఈ రకంగా అన్ని రకాలుగా బేరీలు వేసుకొని అన్ని రకాలుగా వాళ్ళను అంటే బలాబలాలు, ప్రత్యర్థి బలహీనతలు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఎవరు గెలుస్తారు, ఎవరు అయితే బాగుంటుంది. కేసీఆర్ పైన కామారెడ్డిలో రేవంత్ రెడ్డిని బరిలోకి దింపింది. అంటే ఈ రకంగా చూస్తుంటే అంటే ఇక్కడ కేసీఆర్ రెండు చోట్ల పోటీ చేస్తుంటే ఒక చోట గజ్వేల్లో బీఆర్ఎస్ బలమైన అభ్యర్థి, బీజేపీ బలమైన అభ్యర్థి ఈటల రాజేందర్ను రంగంలో దింపితే కాంగ్రెస్ పార్టీ మరో బలమైన అభ్యర్థి రేవంత్ రెడ్డిని రంగంలో దింపింది. అంటే కేసీఆర్ను ఇటు సిరిసిల్లలో కేటీ రామారావును, అక్కడ సిద్దిపేటలో హరీష్ రావును, ఈ రకంగా అంటే బి బీఆర్ఎస్తో కీలక నేతలను ఎక్కడికక్కడ కట్టడి చేయాలి, ఎక్కడికక్కడ వారి వారి నియోజకవర్గాల మీదే ప్రధానంగా ఫోకస్ పెట్టాలి అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కాబట్టి ఎక్కడికక్కడ బీ బీఆర్ఎస్ను నిలువరించేందుకు బీఆర్ఎస్ డి అంటే డి అనే విధంగా పోటీ పడన ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల జాబితాను సిద్ధం చేసింది. అభ్యర్థుల జాబితా విడుదల కొంత జాప్యమైనప్పటికీ ఈ జాబితా పట్ల కాంగ్రెస్ పార్టీలో హర్షాతిరేక హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఎవరైతే గెలుస్తారో వాళ్ళకే పార్టీ టికెట్లు కట్టబెట్టింది కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులను గెలిపించుకుంటాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొస్తామని చెప్పేసి కాంగ్రెస్